రాష్ట్రంలో ఈసారి బహిరంగ మార్కెట్లో రైతులు పండించిన పంట ఉత్పత్తులకు కనీస మద్దతు ధరలు లభించని కారణంగా ప్రభుత్వం పెద్ద ఎత్తున రైతుల నుంచి వాళ్ళ పంట ఉత్పత్తులను కొనుగోలు చేస్తూ ఉంది. ఎప్పుడూ లేనంతగా రైతులకు ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చేయూత అందిస్తూ ఉంది. దీన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలి. నిన్నటి వరకు చూసాం, కనేకల్లు, బొమ్మనహాలు, అట్లాగే కొంత ఈరేహాల్ మండలాల్లో రైతులు పండించిన ధాన్యానికి మద్దతు ధర లేకుండా ఉండింది. పద్దెనిమిది వందలు పద్దెనిమిది వందల యాభైకి మించి కొనేవాళ్ళు కాదు. ఇప్పుడు ప్రభుత్వం ఎప్పుడైతే మూడు చోట్ల కనేకల్లులోను, శ్రీధరగట్టలోను, ఉద్దేహాల్లోనూ మూడు చోట్ల కొనుగోలు కేంద్రాలను పెట్టి ఈ రైతుల నుంచి కనీస మద్దతు ధరకు కొనుగోలు ప్రారంభం చేసిందో
బొమ్మనాల్లో ఏడు వందల యాభై మంది.
దాదాపు పదిహేడు వందల పది మంది రైతులు పదమూడు వేల ఏడు వందల యాభై తొమ్మిది మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ప్రభుత్వానికి ఇచ్చారు. సాధారణంగా ప్రభుత్వం మార్కెట్లో ఎప్పుడు ఇంటర్వ్యూన్ అవుతుందంటే, మార్కెట్లో రైతులకు కనీస మద్దతు ధర లభించినప్పుడు ప్రభుత్వం తరఫున ఆ ధరతో కొనుగోలు చేస్తే బహిరంగ మార్కెట్లో కూడా ధర పెరుగుతుంది. అప్పటిదాకా మార్కెట్ను సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉంది. కాబట్టి రైతులు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. కొంతమంది రైతులు ఏమనుకుంటూ ఉంటారంటే, ఇప్పుడు ఇంకా సీజను ఇప్పుడిప్పుడే ప్రారంభమైంది కాబట్టి మళ్ళా రేట్ వస్తుందిలే, రేట్ వచ్చినప్పుడు అమ్ముకుందాంలే అనుకునే రైతులకి వాళ్ళ అదృష్టాన్ని బట్టి ఉంటుంది బహిరంగ మార్కెట్ రేటు. కానీ ఎవరికైతే ఈ పంట ఉత్పత్తులు అమ్ముకుంటేనే ఇప్పుడు మన ఆర్థిక అవసరాలు తీరుతాయి అనే వాళ్లకు వెంటనే ప్రభుత్వం ఇచ్చే మద్దతు ధరతో అమ్ముకో ఉంటే వాళ్లకు కొంత వెసులుబాటు కలుగుతుంది, ఆర్థికంగా వెసులుబాటు కలుగుతుంది. దీన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకు మనమే చూస్తూ ఉన్నాం, ప్రభుత్వం పదే పదే చెప్తా ఉంది, మీ పంటను నమోదు చేసుకోండి అధికారికంగా, ఈ క్రాప్ విధానంలో పంట నమోదు కార్యక్రమం జరుగుతూ ఉంది. అట్లా పంట నమోదు చేసిండేదే మరి దాదాపు ఇరవై మూడు వేల ఆరు వందల అరవై నాలుగు ఎకరాల్లో ఏడు వేల రెండు వందల తొంభై తొమ్మిది మంది రైతులు ఈ కంది సాగు చేసినారని మన అధికారులు లెక్కలు తీశారు. ఆరు ఐదు వేల ఆరు వందల మూడు మెట్రిక్ టన్నుల కంది ఉత్పత్తి మన నియోజకవర్గంలో అవుతుందని ఒక లెక్క. ఇది ఎక్కువ ఉండొచ్చు, మామూలు కొంతమంది సరిగా సంరక్షణ చేసుకోకపోతే దిగుబడి తక్కువ ఉండొచ్చు. కానీ అందాజుగా ఈ రకమైన దిగుబడి వస్తుందని ప్రభుత్వం ఒక లెక్కేసింది. మరి మనం రైతులు చూస్తే ఏడు వందల మెట్రిక్ టన్నులకే నమోదు చేసుకున్నారు. నాలుగు వందల యాభై ఏడు మంది మా రైతులు మాత్రమే నమోదు చేసుకున్నారు. ఏడు వేల రెండు వందల తొంభై తొమ్మిది మందిలో నాలుగు వందల యాభై ఏడు మంది ఇప్పటి వరకు రైతు సేవా కేంద్రాల్లో వాళ్ళ పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. మరి ప్రభుత్వం కొనుగోలు చేసే ఈ రైతుల సంఖ్య మరి ఏడు వందల మెట్రిక్ టన్నులు, మనకు ఉత్పత్తి అయ్యేదేమో ఐదు వేల ఆరు వందల మూడు మెట్రిక్ టన్నులు అయితే ఏడు వందలకే కొంటే మిగతా వాళ్ళ పరిస్థితి ఏం కావాలా? అంటే మనము కూడా ప్రభుత్వం కల్పించే సౌకర్యాలను సద్వినియోగం చేసుకున్నప్పుడే మనకు గిట్టుబాటు ధరలు లభించే అవకాశం వస్తుంది. ఈరోజు పత్రికల్లో కూడా నేను చూసా, సాంకేతికంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అని. ఒకటి, వీళ్ళేమో తేమ శాతము పన్నెండుకు మించి ఉండకూడదు అని ఓ నిబంధన ఉంది. నేను ఇందాక డిఎం గారిని అడిగితే ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు మినిమం ఆరబెట్టుకుంటే తప్ప తేమ శాతము అప్పటిదాకా రాదు అని. దాంట్లో మళ్ళా చిన్న కిటుకుంది, మీరు ఉదయం సాయంత్రం కాకుండా మధ్యాహ్నం పన్నెండు గంటల పైన మూడు గంటల మధ్యలో వేస్తే మళ్ళీ తేమ శాతం తక్కువ వస్తుంది. అవునా? అంటే రైతులు ఈ పరిజ్ఞానాన్ని కలిగి ఉంటే మనకి ప్రభుత్వం కల్పించే సౌకర్యాలను సద్వినియోగం చేసుకోవడానికి అవకాశం వస్తుంది. లేకపోతే పద్నాలుగు శాతము, పదహారు శాతము, పద్దెనిమిది శాతము తేమ ఉన్నప్పుడు అది ఎండబెడితే ఇక్కడ వెయ్యి మెట్రిక్ టన్నుల కొనుగోలు చేస్తే మరి దాంట్లో తొమ్మిది వందల అరవై తొమ్మిది వందల డెబ్బై ఇస్తే ఆ ముప్పై మెట్రిక్ టన్నులు నలభై మెట్రిక్ టన్నులు కూడా డబ్బులు ఎవరిల్లా, అది కూడా సమస్య వస్తుంది కదా. ఇట్లా తరుగు ఇవన్నీ సమస్యలు వచ్చినప్పుడు అధికారులు ఇబ్బంది పడతారు, ప్రభుత్వం ఇచ్చే రేటుకు గిట్టుబాటు కాదు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ తేమ శాతాన్ని పన్నెండుగా నిర్ణయించినారు. నేను కూడా ఉన్నతాధికారులతో మాట్లాడతా, దాన్ని కొంచెం అటు ఇటుగా ఉన్న కొనుగోలు చేసేదానికి మీరు చర్యలు తీసుకోమని అధికారులకు విజ్ఞప్తి చేస్తాం. మార్కెటింగ్ శాఖ మంత్రితో మాట్లాడి, వ్యవసాయ శాఖ మంత్రితో మాట్లాడి, ఈ రైతులు అంటే ప్రభుత్వము కొనుగోలు కేంద్రాలను ప్రారంభం చేసిన రైతులు సద్వినియోగం చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి వీటి పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని కూడా నేను సంబంధిత మంత్రులు, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తాను. ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా తీసుకుంటే ముప్పై ఐదు మండలాల్లో నాలుగు వేల నాలుగు వందల యాభై మంది రైతులే ఇప్పటిదాకా వాళ్ళ పేర్లు నమోదు చేసుకున్నారు. వాళ్ళు ఐదు వేల ఆరు వందల మూడు మెట్రిక్ టన్నుల కందులు అమ్మేదానికి అవకాశం వస్తుంది. కానీ డెబ్బై వేల మెట్రిక్ టన్నుల కందులు ఈ జిల్లాలో ఈసారి పండినాయని ఒక లెక్క. ఇట్లాంటి పరిస్థితుల్లో డెబ్బై వేల మెట్రిక్ టన్నులు ఎక్కడ, మరి నమోదు చేసుకున్న ఈ ఐదు వేల ఆరు వందల మూడు మెట్రిక్ టన్నులు ఎక్కడ, అంటే వ్యత్యాసం చాలా ఉంది. మనము ఎక్కడైతే ప్రభుత్వం ఈ కొనుగోలు కేంద్రాలను ప్రారంభం చేసి రైతులకు మేలు చేయాలని సంకల్పం చేసిందో దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత కూడా మీద రైతుల మీద ఉంది. రైతులకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా వాళ్లకు తోడుగా నిలబడడానికి, వాళ్ళకు సహాయం చేయడానికి క్షేత్రస్థాయిలో శాసనసభ్యులుగా మేము, అట్లాగే అమరావతిలో మంత్రులు, ముఖ్యంగా మన నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముందుంటారు. రైతుల విషయం అంటే ఆయన ఒక్క నిమిషం కూడా ఆలోచన చేయరు. మామూలుగా అయితే అనంతపురం జిల్లాలో ఐదు వేల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేయాలని రైతులు మన అధికారులు ఒక ప్రతిపాదన పంపారు. వాళ్ళు ఐదు వేలకు ఇచ్చినారు. ఐదు వేలకు ఇస్తే అది ఎక్కడా సరిపోలేదు. దానివల్ల నేను వెంటనే ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళి ముఖ్యమంత్రి గారికి రిటర్న్గా ఒక లేఖ రాస్తేనే అదే రోజు సీఎం ఆఫీస్ నుంచి మన సివిల్ సప్లైస్ కమిషనర్కు ఆర్డర్ వెళ్ళింది. పన్నెండు వేల ఐదు వందలు మనం అడిగితే పన్నెండు వేల ఐదు వందలు ఎమ్మెల్యే గారు అడుగుతున్నారు, దీన్ని వెంటనే మీరు కొనుగోలు చేయను. ఆయనే నాకు ఫోన్ చేసినారు. ముందు మన కలెక్టర్గా పనిచేసిన వీరపాండ్యన్ గారు ఫోన్ చేసి, సార్ ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి నాకు ఫోన్ వచ్చింది, ఇట్లా మీరు అడిగినారంట, నాకు మీరు ఎంత కావాలంటే అంత ధాన్యం నేను కొనుగోలు చేస్తాను సార్ అని ఆయనే ఫోన్ చేశారు. అంటే తక్షణ స్పందన ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి మనం అడిగిందే తడవుగా స్పందించి మనం ఏమడుగుతున్నామో, ఎందుకంటే మనం ఎప్పుడు గొంతెమ్మ కోరికలో ఏమీ కోరం, వాస్తవం ఏది ఉంటేది.
ఫీల్డ్ లెవెల్లో ఎలాంటి పరిస్థితులు ఉంటాయో దాన్ని చెప్పి మరి రైతులకు ఆ రకమైన సహాయం చేయమని అడుగుతాం. కాబట్టి మన మీద నమ్మకంతో వెంటనే కోటాను పెంచి మన జిల్లా ఈరోజు మరి చాలా ఎక్కువగా దాదాపు ప పదమూడు వేల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేశాం. ఇప్పుడు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇందాక డిఎం గారు చెప్తా ఉన్నారు మనకిచ్చింది ఐదు వేల మెట్రిక్ టన్నులు అంతేనమ్మా, for
Sir forty five thousand ఇనిషియల్గా ఇచ్చారు sir. Forty five thousand metric tons ఇచ్చారు.
forty five thousand ఇచ్చారు. ఇంకా అవసరమైతే కూడా మనము కొనుగోలు చేయడానికి మరి ప్రభుత్వంతో మాట్లాడి అన్ని ఏర్పాట్లు చేస్తామని రైతు సోదరులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ప్రభుత్వం సమకూరుస్తున్న ఈ సదుపాయాలను సద్వినియోగం చేసుకోమని మిమ్మల్ని పదే పదే కోరుకుంటా ఉన్నా.
కానీ ఎవరు దయచేసి సహకరించవద్దని చెప్పేసి మీ అందరికీ ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తూ ఇప్పుడు మన ఆ, గౌరవ mla గారు ఆ, మన.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.